దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకునే పండుగలలో వినాయక చవితి పండుగ కూడా ఒకటి. ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి పర్వదినాన దేశంలో అనేక మంది ప్రజలు భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగను జరుపుకున్నారు. ముఖ్యంగా ఈ వినాయక చవితి జరుపుకున్న సందర్భంగా ఈ తొమ్మిది రోజుల పాటు ఆ పూజలు అందుకున్న గణనాథుడికి అంటే మూడో తారీఖు, అలాగే మూడు రోజులకు, ఐదు రోజులకు, ఏడు రోజులకు, తొమ్మిది రోజులకు, పదకొండు రోజులకు కూడాను ఈ యొక్క గణేష్ నిమజ్జనాన్ని అయితే నిర్వహిస్తారు. ప్రధానంగా నంద్యాల జిల్లాలో అయితే పెద్ద ఎత్తున మూడు, ఐదు, ఏడు అలాగే తొమ్మిది రోజుల్లో అయితే గణేష్ నిమజ్జనాన్ని అయితే నిర్వహిస్తున్నాడు. అయితే ముఖ్యంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, అలాగే ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా కూడాను పెద్ద ఎత్తున ఆ యొక్క నిబంధనలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా ఆత్మకూరు తాలూకు సంబంధించి డిఎస్పి రామాంజులు నాయక్ కూడాను ఇక్కడ శ్రీశైల మండలంలో రేపు గణేష్ నిమజ్జనాన్ని ఉన్న కారణంగా శ్రీశైలం సుండిపేటకు సంబంధించి ఇక్కడ సిఐ మా వద్ద chandrababu గారు మన వద్ద ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సార్ చెప్పండి, రేపు గణేష్ నిమజ్జనం కారణంగా ఎటువంటి అంటే ఇక్కడ నిర్వాహకులకు కానీ అలాగే గణేష్ నిమజ్జనం సంబంధించి ఎటువంటి నిబంధనలు కానీ దిశానిర్దేశాలు చేస్తున్నారు? ముఖ్య ముఖ్యంగా నిన్న వెలుగోడు జరిగిన సందర్భంగా ఇక్కడ కూడా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్న పరిస్థితి ఉందా, లేదా ఎలా దీన్ని నిర్వాహకులకు దిశానిర్దేశం చేశారు?
రేపు అనగా ఐదవ రోజు మనకు సున్నిపెంటలో సుమారు నలభై వినాయక విగ్రహాలని మనము నిమజ్జనం చేయడం జరుగుతుంది. గౌరవనీయులైన నంద్యాల ఎస్పీ గారు ఆదేశాల మేరకు మరియు ఆత్మకూరు డిఎస్పి సార్ ఆదేశాల మేరకు రేపు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఒకటి ఏమంటే మనం పూర్తిగా నిమజ్జనం మొత్తాన్ని డ్రోన్తో మనం పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మనకు తెల్లవారుతోనే పది గంటలకి విగ్రహాల్ని స్టార్ట్ చేసి చీకటి అయ్యే లోపల అంటే సుమారు సాయంకాలం ఆరు లోపల మన లింగాలగట్టు బ్రిడ్జ్ దగ్గర కంప్లీట్ చేయాలని మేము అందరికీ ఇప్పుడు ఆర్గనైజర్స్కి పిలిచి మీటింగ్ చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ అధికారుల ఆదేశాల మేరకే మన సున్నిపెంటలో ఎవరైతే మన విగ్రహాలు పెట్టుండారో వాళ్ళ ఆర్గనైజర్స్ అంతా పిలిపించి వాళ్ళకి అందరితో మీటింగ్ కండక్ట్ చేసినాము. డిప్యూటీ తహసీల్దార్ గారు, మన ఎస్ఐ గారు అందరూ వచ్చి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి వీడియో కెమెరాల ద్వారా కానీ డ్రోన్ ద్వారా కానీ మనము పర్యవేక్షిస్తున్నాము. బందోబస్తు కూడా మన గౌరవనీయులైన ఆత్మకూరు డిఎస్పి గారు పూర్తి స్థాయిలో మనకు సిబ్బందిని ఇవ్వడం జరిగింది. తర్వాత ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు కానీ, తర్వాత నిమజ్జనం దగ్గర కూడా కానీ ఏ సమస్య రాకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. అదే కాకుండా మనకు శ్రీశైలం డ్యామ్ దగ్గర గేట్లు ఓపెన్ చేయడం వల్ల నీటి ప్రవాహం కూడా ఎక్కువ ఉండడం వల్ల ఎవరైతే నిమజ్జనానికి తీసుకొని వెళ్తున్నారో బ్రిడ్జ్ పైన నుంచి వేసి ఎవరు కానీ నీళ్ళ లోపలికి వెళ్ళకూడదు అనేది ఒక గట్టిగా ఆర్గనైజర్స్ చెప్పడం జరిగింది. అదే కాకుండా ఎలాంటి డీజే కానీ కలర్లు చల్లుకోవడం కానీ చేయడం జరగకూడదని కూడా ఆర్గనైజర్స్ ద్వారా చెప్పడం జరిగింది. అదే కాకుండా ప్రార్థనా మందిరాలు కానీ మసీదుల కాడ కానీ ఎలాంటి వాళ్ళకి వేరే మతస్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరించాలని ఆర్గనైజర్స్కి చెప్పడం జరిగింది.
గణేష్ నిమజ్జనానికి వచ్చి అంటే మొత్తము ముప్పై ఐదు విగ్రహాలు ఉన్నాయి. ఇలా లింగాలగట్టు నుంచి ఒక ఐదు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ అంటే విగ్రహాలు అంటే గణనాథులు వెళ్ళే క్రమంలో ప్రజలకు కూడా ఎటువంటి సూచనలు ఇస్తారు? వాళ్ళకి సంబంధించి ఎటువంటి అంటే డ్రెస్ కోడ్గా కావచ్చు, ఏదైనా బాంబులు, బాణసంచ అటువంటి కానీ లేకపోతే ఎటువంటి చేయకూడదు, ఎటువంటి అయితే నిబంధనలు ఉన్నాయి అది తెలుపుతారు.
రేపు ఎలాంటి డీజే కానీ బాణసంచాలు కాల్చడం కానీ కలర్లు చల్లుకోవడం కానీ చేయకూడదు. మనకు హైదరాబాద్ నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి మన శ్రీశైలం యాత్రిక శ్రీశైలానికి భక్తులు వస్తూ ఉంటారు.
మద్యం
వాళ్ళకి ఇన్కన్వీనియన్స్, వాళ్ళకి ఇబ్బంది కలిగించడం కాదు. కాబట్టి ప్రజలంతా దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా మనము ఇబ్బంది కలగకూడదని నేను ప్రతి ఒక్క సున్నిపెంట ప్రజలకి తెలియజేస్తున్నాను.
ప్రధానంగా కింద అంటే నిమజ్జనం చేసేటప్పుడు పోలీస్ వారు కావచ్చు, ఆర్డీ అంటే ఎంఆర్ఓ సంబంధించి గారు ఎటువంటి అంటే అక్కడ నిమజ్జన కార్యక్రమం సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు అక్కడ?
మనకు శ్రీశైలం తర్వాత మనకు లింగాలగట్టు బ్రిడ్జ్ దగ్గర కొద్దిగా బాగా నేరోగా ఉంది, అంటే సన్నగా ఉంది. ఓన్లీ పోవడానికి రావడానికి మాత్రమే వాహనాలకి సరిపోతుంది. ఈ నిమజ్జనం చేసేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే వాహనాలు ఆడ ఆపి విగ్రహాలు వేయాలి కాబట్టి కొద్దిగా చిన్నపాటి ఇబ్బంది అయితే ఉంటుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా మనకు సిబ్బందిని ఎక్కువ మంది పెట్టి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళి యూటర్న్ చేసుకొని వచ్చే విధంగా మన సిబ్బందిని ఏర్పాటు చేయడం చేస్తున్నాము.
నిఘా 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 ఎట్లా?
తర్వాత నీళ్లు ఈ లైటింగ్ కూడా ఎలాంటి లైటింగ్ లేదు అక్కడ. ఈసారి మనం లైట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అడ్రస్సింగ్ సిస్టమ్ కూడా మైకు అవి కూడా పెట్టి మనం కూడా ఒక ఒక ఎవరినైనా ఒక కానిస్టేబుల్ పెట్టి వెహికల్స్ కూడా వచ్చి పోయేదాన్ని కూడా మనం మైక్ ద్వారా తెలియపరుస్తాం.
ప్రధానంగా రేపు జరగబోయే గణేష్ నిమజ్జనానికి కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశాం. అలాగే నిఘా నీడలో కూడా శ్రీశైల మండలం అంతా ఉంటుందని రేపు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఈ విగ్రహ వినాయక విగ్రహాలకు సంబంధించి నిమజ్జనం చేసుకోవాలని ఇప్పటికే నిర్వాహకుల ద్వారా సూచనలు మేము ఇచ్చామని, నిర్వాహకులందరూ కూడా కఠినమైన ఈ యొక్క నిర్ణయాలు తీసుకొని దాన్ని ఆచరించాలని కూడా గట్టిగా తెలిపామని, రేపు సాయంత్రం మన లింగాలగట్టు వద్ద ఉన్న ఈ వారధి బ్రిడ్జి వద్ద కూడా అంటే రెవెన్యూ విభాగం కానీ పోలీసు విభాగం కానీ కట్టుదిట్టమైన భద్రతను అలాగే లైటింగ్ కూడా ఏర్పాటు చేసిందని ప్రజలు సంయమనం పాటించాలి. గణనాథుడు భక్త శ్రద్ధలతో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుపుకోవాలని ఇక్కడ సిఐ chandrababu చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam project, Nandyal జిల్లా.